హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో ఉసిరికాయ నిలవ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పచ్చడిని ఈ పద్ధతిలో చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ఈజీ మెథడ్లో ఈ ఉసిరికాయ చట్నీని ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ముందుగా హాఫ్ కేజీ ఉసిరికాయలను నీళ్ళలో శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఈ చట్నీ కోసం మీరు హైబ్రిడ్ ఉసిరికాయలనైనా లేదంటే నాటు ఉసిరికాయలనైనా సరే వేటినైనా సరే తీసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత తడేమీ లేకుండా ఇలా ఒక పొడి క్లాత్ తోటి వీటిపైన ఉన్న తడిని శుభ్రంగా తుడుచుకొని అవసరమైతే ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా ఉసిరికాయలను ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఉసిరికాయలను చేతిలోకి తీసుకొని ఒక నైఫ్ తోటి ఇలా ఒకటి లేదా రెండు ఘాట్లను అయితే పెట్టుకోవాలి. ఒకవేళ ఉసిరికాయల మీద కొంచెం నల్లగా బ్లాక్ పార్ట్ ఏదైనా ఉందనిపిస్తే వాటిని అంతవరకు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవటం వలన మనం ఉసిరికాయలను ఫ్రై చేసేటప్పుడు నూనెలో చక్కగా వేగుతాయి. అలాగే మనకి ఉప్పు కారాలు అవి కూడా చక్కగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉసిరికాయలన్నిటికీ ఘాట్లు పెట్టి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి చింతపండును తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 50 నుంచి 60 గ్రాముల కొత్త చింతపండును తీసుకుంటున్నాను. ఇందులో ఉన్న పీచు పిక్కలన్నింటినీ శుభ్రం చేసుకొని ఇలా వేడి నీళ్ళను పోసుకొని చింతపండును నానబెట్టుకోవాలి. ఇలా చింతపండు బాగా నానిన తర్వాత మీరు డైరెక్ట్గా మిక్సీ అయినా పట్టి తీసుకోవచ్చు, లేదంటే ఇలా చిల్లులు గిన్నె ద్వారా ఈ చింతపండు గుజ్జును వేరొక గిన్నెలోకి ఇలా సపరేట్ చేసుకుంటే మనకి గుజ్జు అనేది ఇలా కింద గిన్నెలోకి అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చిల్లులు గిన్నె లేదు అనుకుంటే స్ట్రెయినర్ ద్వారా అయినా ఈ చింతపండు గుజ్జుని ఇలా మనము సపరేట్ చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ చింతపండు పలుపుని మనము సపరేట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ మనము ఈ విధంగా అయితే చింతపండు గుజ్జును సపరేట్ చేసుకొని ఈ వేస్ట్ పార్ట్ని పడేసేయాలి. ఇలా సపరేట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఆవపొడి, మెంతి పొడిని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ మెంతులను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ ఆవాలను కూడా వేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు ఆవాలు మెంతులు అనేవి ఇలా చక్కగా వేగితేనే పచ్చడి అనేది మనకి చేదు లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని ఇలా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా వేరొక కడాయిని పెట్టుకొని ఇందులోకి 250 ml పావు లీటరు శనగ నూనెను వేసుకోవాలి. ఇక్కడ మనకి శనగ నూనె అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది పచ్చడికి. ఇక్కడ మనం తీసుకున్న ఉసిరికాయలన్నిటినీ ఒక్కసారిగా వేసుకోకుండా ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని బ్యాచ్ల వారీగా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉసిరికాయలను వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఉసిరికాయలను ఇలా 2 సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఇలా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ ఉసిరికాయలు ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవాలంటే ఇలా ఉసిరికాయలను తీసుకొని ఇలా ఒక ఫోర్క్కి గుచ్చుకొని చూసామంటే ఈజీగా ఉసిరికాయలకి ఈ ఫోర్క్ అనేది గుచ్చుకుంది అంటే చక్కగా మనకి ఉసిరికాయలు ఫ్రై అయిపోయినట్లే. ఇలా ఈ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉసిరికాయలను ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే మిగిలిన ఉసిరికాయలను కూడా ఇలా ఆయిల్లోకి వేసుకొని ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఇలా ఉసిరికాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ ఇలా మంచి కలర్ రాగానే ఇలా ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మరలా స్టవ్ పైన అదే కడాయిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకులను, అలాగే ఒక గుప్పెడు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. అలాగే మనం సపరేట్ చేసుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా ఇలా ఆయిల్లోకి వేసుకొని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఈ చింతపండు గుజ్జును ఒక 5 to 10 minutes పాటు ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జును ఇలా లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా ఉడికించుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును, ఒక 2-3 ఎండుమిర్చిని, అలాగే చిటికెడంతా ఇంగువను కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ చింతపండులోని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఇలా ఆయిల్ తేలుతున్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇక్కడ మనకి చింతపండు గుజ్జు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలన్నింటినీ ఇలా బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవు పొడి, మెంతి పొడి ఉంది కదా, దాన్ని అంతా ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి 40 నుంచి 50 గ్రాముల కల్లుప్పునైతే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. అలాగే 40 నుంచి 50 గ్రాముల కారాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ హాఫ్ కేజీ ఉసిరికాయలకైతే కరెక్ట్గా సరిపోతాయండి. అదే మీరు కేజీ ఉసిరికాయలకైతే క్వాంటిటీని డబుల్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ ఉసిరికాయలన్నిటికీ ఈ ఉప్పు కారం చక్కగా పట్టేలాగా ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించిన ఈ చింతపండు గుజ్జును తీసుకొని ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఉసిరికాయ ముక్కల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అంతా ఈ ఉసిరికాయల్లోకి చక్కగా పట్టేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ చట్నీలోకి చింతపండు గుజ్జు వద్దు అనుకుంటే మీరు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి.
ఇలా ఉసిరికాయ పచ్చడిని పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి బయటే 3 డేస్ పాటు ఊరబెట్టుకోవాలి. ఇలా ఊరబెట్టుకోవటం వలన ఉసిరికాయ ముక్కలకి ఉప్పు, కారం, పులుపు అనేవి చక్కగా పడతాయి. ఎవ్రీడే కూడా మనం మూత తీసి చట్నీ అంతా పైకి కిందకి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, 3 డేస్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. పైన ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయిపోయింది కదా. ఆయిల్ అనేది మనకి ముక్కల పైన ఇలా తేలుతూ ఉండాలి. ఒకవేళ మీకు ఇలా ఆయిల్ సరిపోనట్లు అనిపిస్తే మరి కాస్త నూనెను వేడి చేసుకొని చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది ముక్కలకి సరిపడా ఉంటేనే మనకి ఉసిరికాయ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక 8 కంటైనర్లో గాజు సీసాలో పెట్టుకొని
ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకొని అన్నంలోకి సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదే కొలతలతో మీరు కూడా ఈ ఆమ్లా పికిల్ని ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.